ప్రయాణికులను తీసుకెళ్లే ఆటో వారు కొత్త వ్యక్తులు ఎవరైనా ఎక్కినప్పుడు వారి ప్రవర్తన ఎలా ఉంది, అనుమానాస్పదంగా ఉందా, వాళ్ళు ఎక్కడ దిగారు, ఎక్కడ వెళ్తున్నారు అనే అంశాలను ఆటో డ్రైవర్లు నిశితంగా గమనిస్తూ ఉండాలని, ఏవైనా అనుమానాలుంటే పోలీసులకు తెలపాలని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్ లో మండల పరిధిలోని ప్రయాణికులను తీసుకెళ్లే ఆటో వారితో కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత పాక్ ఉద్రిక్తత నేపథ్యంలో రాష్ట్రాల్లో అలజడులు సృష్టించడానికి కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నట్టు ఇంటెలిజెన్స్ సమాచారంతో రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అప్రమత్తమయ్యారని, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మన మండలంలో కూడా శాంతి భద్రతలపై నిఘా ఉంచామన్నారు. ఆటోలలో ప్రయాణికులను తీసుకెళ్లేవారు జాగ్రత్తగా ఉండాలని, ఆటోలో ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే వారిని గమనిస్తుండాలని, వారి వెంట ఉన్న బ్యాగుల్లో ఏమైనా అనుమానాస్పదంగా ఉన్నాయా, ఇలాంటి అంశాలను గమనిస్తుండాలని, ఏదైనా తేడాలుంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ముఖ్యంగా గిద్దలూరు రైల్వే స్టేషన్ నుంచి లేదా కంభం రైల్వే స్టేషన్ నుంచి ఇతర జిల్లాల నుంచి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశం ఉన్నందున రైల్వే స్టేషన్ల వద్ద మరీ జాగ్రత్తగా ఉండాలని ఆటో వారిని సూచించారు. ఎక్కడైనా ఏదైనా అల్లర్లు ప్రమాదాలు జరిగితే వారు ఎక్కడి నుంచి వచ్చారు సీసీ కెమెరాల్లో పరిశీలించినప్పుడు ఆటోలో వచ్చినట్టు తెలిస్తే ఆటో వారికి కూడా శిక్షలుంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. కార్యక్రమంలో మండల పరిధిలోని ఆటో యూనియన్ నాయకులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.